హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకోండి, అంటే వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీకైతే ఈ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలని ఉందండి. ఖచ్చితంగా మీకు ఒక న్యూ బిగినింగ్ థాట్ అయితే ఉంది. ఈ పర్సన్తో మళ్ళీ కలవాలి అనే థాట్ అయితే ఉంది. సో మీరు కోరుకుంటున్నారు డివైన్ని న్యూ బిగినింగ్ అవ్వాలి అని కోరుకుంటున్నారు. సో మీరు ఆవేశంగా కోప్పడి ఈ సపరేషన్ తెచ్చారండి. అంటే మీరు ఈ రిలేషన్లో మీకు అంటే కోప్పడి ఆవేశంగా యాక్షన్ అనేది తీసుకున్నారు. మీరు బ్లాక్ చేయడమో, లేదా మీరు సైలెంట్ అయిపోవడమో, మీరు ఆర్గ్యూ చేయడమో, వాళ్ళతో గొడవ పడడమో. సో కొన్ని అంటే సడన్గా మీకు వాళ్ళ బిహేవియర్ బట్టి కోపం వచ్చేసి మీరే సైలెంట్ అయ్యారనమాట. సడన్గా మీరు వాళ్ళతో గొడవ పడడము అలాంటివి అయితే జరిగినాయి. సడన్ యాక్షన్ తీసుకొని కోపడి అంటే వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు ఎక్కువగా కోపం తెచ్చుకొని ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడగటం కానీ అలాంటి యాక్షన్ అయితే కనిపిస్తుంది. కోపంగా మెసేజ్లు అనేది పెట్టడము, కోపంగా ఆర్గ్యూ అనేది చేయడము, ఇలా ఎందుకు చేసావని అడగడము, సో అదైతే కనిపిస్తుంది. సో మీరైతే మళ్ళీ కొత్తగా వాళ్ళతో మళ్ళీ రీయూనియన్ చేయాలని కానీ, మళ్ళీ కొత్తగా మీ పని మీరు చేసుకోవాలని కానీ అలాంటివి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు మీ పర్సన్ రావాలి అని, అండ్ మీ మీరు కమ్యూనికేషన్ ఇవ్వాలి అని, మీకు మీ పర్సన్ కమ్యూనికేషన్ కమ్యూనికేట్ అవ్వాలని. సో మీరు మీ కెరీర్లో కానీ మీ కెరీర్ గ్రోత్ పరంగా మీరు అనుకున్నది అనుకున్నట్టు అవ్వాలి. మీరు ఏదైతే అనుకుంటున్నారో మ్యారేజ్ కాని వాళ్ళైతే మీ పర్సన్తో మ్యారేజ్ అవ్వాలని, సో అలాంటిదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు జరగాలనుకున్నవే మీ పర్సన్కి మీకు జరగాలనేది ఆలోచిస్తున్నారండి. మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు మీ కెరీర్ పరంగా, మీ పర్సన్ పరంగా. సో వెయిట్ చేస్తున్నారు, చాలా వెయిట్ వెయిటింగ్ కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఎవరైనా మీ పర్సన్ బ్లాక్ చేసి ఉంటే తిరిగి ఎప్పుడు అన్బ్లాక్ చేస్తారని వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ పిక్స్, చాట్స్, కాల్స్ చూసుకొని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ ఏదైనా గిఫ్ట్స్ గిఫ్ట్స్ ఇచ్చి ఉంటే అవి చూసుకొని ఆలోచిస్తున్నారు. అట్లా కొంతమంది మీ పర్సన్ జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి చూసుకొని ఆలోచిస్తూ ఉన్నారు. సో కొంతమంది ఏంటంటే మీరే మీ ఫ్యామిలీలో అంటే అన్నీ మీరే చూసుకోవాలన్నమాట. సో అది లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే అది మీరే మీ కుటుంబ బాధ్యతలు మీరే తీసుకుంటున్నారు, మీరే అన్నీ చేయాలి. సో రెస్పాన్సిబిలిటీస్ మొత్తం మీ మీదే ఉన్నాయి, బాధ్యతలన్నీ మీ మీదే ఉన్నాయి. సో మీరైతే మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఎన్నో ఎఫర్ట్స్ పెట్టారు ఈ రిలేషన్లో. సో చాలా ఎఫర్ట్స్ పెట్టారు మీ పర్సన్కి. అంటే మనీ పరంగా హెల్పింగ్ ఒకవేళ మేబీ చేసి ఉండొచ్చు, అలా చేసినా కూడా అండ్ టైం ఇవ్వడం, కేర్ ఇవ్వడం, చాలా ప్రేమ చూపించడం అలా చేశారు. సో ఇన్ని ఎఫర్ట్స్ పెట్టానుగా తను ఏదో ఒక రోజు వస్తాడనే కాన్ఫిడెంట్తో. అండ్ చాలా అంటే ఇప్పుడు మీ పర్సన్ లేకపోవడం వల్ల మీకు సాటిస్ఫాక్షన్ లేదు. ఒకవేళ మీ పర్సన్ మీ కాంటాక్ట్లో ఉన్నా కూడా సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే వాళ్ళు సరిగా రియాక్ట్ అవ్వరు. మీరు ఒక మెసేజ్ మీరు మెసేజ్ మెసేజ్ చేయగా చేయగా రిప్లై ఇవ్వడం, లేదా ఒక మెసేజ్ అంటే మీరు ఎన్నో చేయగా రిప్లై ఇవ్వడము, లేదా మీరు మా మీరు మాట్లాడితే మాట్లాడటము. సో అలా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఉన్నా మీకు సాటిస్ఫాక్షన్ లేదు. సో లైఫ్లో వాళ్ళు ఉన్నా సాటిస్ఫాక్షన్ లేదు, వాళ్ళు లేకపోయినా వాళ్ళ గురించి వెయిట్ చేసి మీకు సాటిస్ఫాక్షన్ లేదు. చాలా డల్గా ఉన్నారు. మీరు మీ పర్సన్ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో మీకు చాలా బాధ్యతలు ఉన్నాయి. మీరేంటంటే ఇప్పుడు ఇవన్నీ మనసులోనే పెట్టుకున్నారండి, అన్నీ మనసులో పెట్టుకున్నారు, పైకి ఏది చూపించట్లేదు. మీరు కూడా కొంచెం యాటిట్యూడ్ చూపించాలైతే అనుకుంటున్నారు మీ పర్సన్కి. సో మనీ మీద ఫోకస్ చేశారు, మనీ ఎర్నింగ్ చేయాలనుకుంటున్నారు. కొంతమంది మీ పర్సన్కి మేబీ మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, ఈ పర్సన్కి మీరు గిఫ్ట్స్ కానీ అలాంటివి కూడా ఇచ్చి ఉండొచ్చు అండి కొంతమంది. సో కొంతమందికి ఈ కనెక్షన్ చిన్నప్పటి నుంచి అంటే మేబీ చాలా ఇయర్స్ అయ్యి ఉండొచ్చు. మీరు మీ పర్సన్ కలిసి కొన్ని టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పైనే అట్లా కూడా అయ్యి ఉండొచ్చు. ఈ రిలేషను చాలా అంటే చాలా ఇయర్స్ గడిచిన ఇయర్స్ కూడా అయ్యి ఉండొచ్చు మేబీ, ఇలా అలా కూడా కనిపిస్తుంది. సో మీ పర్సన్కి మీకు చాలా మెమొరీస్ ఉన్నాయి. మీ పర్సన్తోనే మీరు ఎవరితో కూడా ఆ అటాచ్మెంట్ అనేది ఫీల్ అవ్వలేరు. మీ పర్సన్కి ఇచ్చే ప్లేస్ ఇంకా మీరు ఏ పర్సన్కి ఇవ్వలేరు. సో మీ పర్సన్ గురించి మీరు ఆలోచించడం, మీ పర్సన్ ఎక్కువగా ప్రేమించడం, ఆ మెమొరీస్ గురించి మీరు ఎక్కువగా అవే మీరు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ మీ పర్సన్తోనే మీకు కలవాలని ఉంది, కానీ మళ్ళీ న్యూ పర్సన్తో వెళ్ళడము, అలా మళ్ళీ కనెక్ట్ అవ్వడం అలాంటివి లేవు. మీ పర్సన్తోనే మీకు కనెక్ట్ అవ్వాలని ఉంది. సో మీ పర్సన్కి విష్ఫుల్మెంట్ మీరేనండి. మీ పర్సన్కి మీకు మీ పర్సనే విష్ఫుల్మెంట్. సో మీ పర్సన్ ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడే ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ వాళ్ళ మిస్టేక్స్ని మీ మిస్టేక్స్ని ఎవరైనా మిస్టేక్ చేస్తారు కదా అని మీ పర్సన్ మిస్టేక్స్ని ఫర్గివ్ చేయడము, సో మళ్ళీ మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండాలనుకోవడము, మీ పర్సన్ ఉంటే మీకు హ్యాపీగా అనిపిస్తుంది. సో మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది, కొంచెం స్ట్రక్ ఉంది కానీ మళ్ళీ మీ పర్సన్తోనే ఉండాలనిపిస్తుంది. ఏంటంటే మీ పర్సన్ మీకు మీకు మీ పర్సన్ చాలా కనెక్ట్ అయ్యారు, మీ ఇద్దరికి కూడా చాలా కనెక్ట్ అయిపోయారు. సో లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో అయితే మీరు ఉండాలనుకుంటున్నారు. సో కొంత స్టక్ ఉన్నా కానీ మళ్ళీ ఈ రిలేషన్నే మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. సో మనీ పరంగా మీకు ఏదైనా స్టక్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదో రకంగా మనీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. సో కొంతమంది పొలిటికల్ పరంగా కూడా ఏదైనా వర్క్ చేస్తూ ఉండొచ్చు మేబీ. సో మంచి పొజిషన్లో అంటే జాబ్ చేస్తున్న పర్సన్స్ కూడా కనిపిస్తున్నారండి మీలో, మనీ ఎర్న్ చేసేవాళ్ళు, జాబ్ చేస్తున్న పర్సన్స్. సో ఎలోన్గా ఉన్నారు, మీ పర్సన్ లేకపోవడంతో మీకు చాలా ఎలోన్గా అనిపిస్తుంది. హెల్పింగ్ నేచర్ ఉంది మీకు, మీరైతే ఒక హోప్తో ఉన్నారు మీ పర్సన్తో మీరు కలవాలి అని. ఏంటంటే చాలా అంటే చాలా నిరాశ, చాలా బాధగా అనిపిస్తున్నారు, ఒంటరిగా ఒంటరిగా ఉన్నారు. మీ పర్సన్ లేకపోవడంతో మీరు చాలా ఎలోన్గా అనిపిస్తున్నారు. సో వెయిట్ అయితే చేస్తున్నారు, ఒక హోప్ అయితే ఉంది. మీ పర్సన్తో ఏవైతే బ్యూటిఫుల్ మూమెంట్స్ ఉన్నాయో సో ఆ బ్యూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఊహించుకుంటున్నారు. మళ్ళీ మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలనిపిస్తుంది. సో చాలామంది మూవ్ అయిపోయారు ఫిజి ఫిజికల్గా, మీ పర్సన్తో కనెక్ట్ అయిపోయారు చాలా. సో కొంతమందికి ఎన్ని ఇయర్స్ లవ్ ఉన్న చాలా ఇయర్స్ గడిచిన లవ్ కనిపిస్తుంది. కొంతమందికి రీసెంట్ లవ్ కూడా అయి ఉండొచ్చు, మేబీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే స్టార్ట్ అయ్యి ఉండొచ్చు మేబీ. కొంతమందికి రీసెంట్ అనిపిస్తుంది, కొంతమందికి చాలా ఇయర్స్ గడిచిన వాళ్ళు కూడా ఉన్నారు. రెండు రకాల వాళ్ళు ఉన్నారు.
సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మిమ్మల్ని మీ హార్ట్ని బ్రేక్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి ఈ సపరేషన్లోకి అయితే ఈ సపరేషన్ అనేది తెచ్చారు. మీ హార్ట్ని బ్రాక్ బ్రేక్ చేసి సపరేషన్ ఈ సపరేషన్ని తెచ్చి మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఈ హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని వదిలైతే వెళ్ళారు వాళ్ళు, మిమ్మల్ని చాలా హర్ట్ చేసి వెళ్ళారు. సో మీరు మీ పర్సన్ గురించి రీడింగ్స్ తెలుసుకోవడము, టారో రీడర్స్ దగ్గర రీడింగ్ తెలుసుకోవడము, మీ మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీకు మీ పర్సన్కి ఆ వాళ్ళ గురించి మీ పర్సన్ ఏం చేస్తున్నారు, నా గురించి ఏమంటున్నారు అనేవి ఇలాంటివి తెలుసుకోవడం లాంటివి చేస్తున్నారు. కొంతమంది జాబ్ కూడా చక్కగా జాబ్ చేసుకుంటూ మనీ ఎర్నింగ్ అనేది చేస్తున్నారు. సో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. మీరు చాలా అట్రాక్టింగ్గా ఉంటారు, మీ పర్సన్ అందుకే మీకు చాలా అట్రాక్ట్ అయిపోయారు. సో మీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చినా మీరు మీ పర్సన్ని చూస్ చేసుకున్నారు. సో కొంతమంది పెట్ లవర్స్ కనిపిస్తున్నారు, మీ మధ్య అండర్స్టాండింగ్ లేదు. సో మీరు ఏదున్నా మీ మనసులోనే పెట్టుకున్నారు కానీ బయటికి చెప్పాలనుకోవట్లేదు. సో కొంతమంది టీచర్స్ అలా కనిపిస్తున్నారు. సో మీ మీ పర్సన్ మీద అయితే మీకు చాలా కేరింగ్ ఉంది, ప్రేమ ఉంది. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో కూడా చూద్దాం. మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకున్నాను, వాళ్ళ ఇమేజ్ను ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ అనుకుంటున్నారు మీరు చాలా ఇండిపెండెంట్ అని, మీ మనీ మీరే చక్కగా సంపాదిస్తారు, మీరే చక్కగా ఇండిపెండెంట్గా ఉంటారు, ఒకళ్ళ మీద ఆధారపడకుండా అని మీ పర్సన్ మీ గురించి అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ లాగైతే మీ పర్సన్ చూస్తున్నారు. మేబీ మీ పర్సన్కి కొంతమంది మీరు హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు. కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపిస్తున్నారు. సో మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, ప్రెగ్నెంట్ లేడీస్ కనిపిస్తున్నారు. సో మీ పర్సన్ మీతో అయితే మీ పర్సన్ లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి, అంటిల్ డెత్ వరకు, అంటే లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ అదర్ సిచ్యువేషన్ వల్ల అయితే మాత్రం మీ పర్సన్ మేము సాక్రిఫైస్ అయితే చేశారు. సో ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, స్టక్ అయిపోయిన దాన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు దూరంగా ఉన్న వేరే వాళ్ళకి కనెక్ట్ అవ్వాలనే ఉద్దేశం లేదు. ప్రజెంట్ అయితే వాళ్ళు ఎలోన్గా ఉన్నారు. సో మిమ్మల్ని అయితే వాళ్ళు చాలా హర్ట్ చేశారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ హర్ట్ చేశారు. మీతో జరిగిన మూమెంట్స్ గుర్తు చేసుకుంటున్నారు. సో మీతో కలవాలని అయితే అనుకుంటున్నారు వాళ్ళు. మీతో అండర్స్టాండింగ్ ఉంది వాళ్ళకి. సో మీతో వాళ్ళు బాగా కనెక్ట్ అయిపోయారు. సో అందుకే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఎస్, మళ్ళీ మీ దగ్గరికే రావాలనుకుంటున్నారండి. సో కాకపోతే కొంతమంది వాళ్ళ పేరెంట్స్ వల్ల కానీ ఒక లేడీకి భయపడుతున్నారు, కొంతమంది మీకే భయపడుతున్నారు. ఎందుకంటే జరిగిన సిచ్యువేషన్స్ వల్ల కొంతమంది మీకు భయపడితే, కొంతమంది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒక లేడీకి భయపడుతున్నారు. సో ఈ పర్సన్ రావాలని ఉంది కానీ కొన్ని విషయాల మధ్య మీరా లైఫా, మీరా ఫ్యామిలీయా, మీరా థర్డ్ పర్సనా, మీరా కెరీరా అనేది ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే కొంచెం వెనక్కి తగ్గుతున్నారు. బట్ ఓవరాల్గా అయితే ఈ పర్సన్కి మీకు న్యాయం చేయాలనే ఉంది. సో ఈ పర్సన్ మీరు ఒక క్వీన్లా కనిపిస్తున్నారు ఈ పర్సన్కి. మీరు హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు మేబీ. సో కొంతమంది కోర్టు కేసులు వాళ్ళు కనిపిస్తున్నారు, మీకు న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నారు. సో ఈ person on and off situation అండి. సో ఈ పర్సన్ కొన్ని నెలలు మీతో, అంటే నెలలో వీక్స్ వీక్స్కి ఒకసారో మంత్స్కి ఒకసారో ఇయర్కి ఒకసారి అట్లా మీ మీ దగ్గరికి వస్తూ పోతూ ఉంటారు. కంటిన్యూగా మీతో ఉండే పర్సన్ అయితే కాదు. మంచిగా పొజిషన్ మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తే ఈ పర్సన్, పొలిటికల్గా మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తే. సో ఈ పర్సన్కి కొన్ని కన్ఫ్యూజన్స్ కూడా ఉన్నాయి, క్లారిటీ లేదు. సో బట్ అయినా కూడా మీతో కంటిన్యూ చేయాలని ఆలోచిస్తున్నారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది అంటే కన్ఫామ్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఒక థర్డ్ పర్సన్ వల్లే మీరు విడిపోయారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎక్కువగా ఉంది. సో దానివల్లే మీ పర్సన్ ఆ తప్పంతా మీ మీ మీద వేసి వాళ్ళదే కరెక్ట్ అన్నట్టు మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. బట్ మీ పర్సన్కి అయితే స్టిల్ మీ దగ్గరికే రావాలని ఎండ్ చేశారు. బట్ మీతో ఉంటేనే వాళ్ళకి విష్ఫుల్మెంట్. ఎండ్ అయితే చేశారు, వదిలైతే వెళ్ళారు. బట్ వదిలిన దగ్గర నుంచి వాళ్ళు మనశ్శాంతిగా లేరు, భారంగా ఉన్నారు, బాధపడుతున్నారు. సో ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి, వెయిట్ చేస్తున్నారు. సో కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుంటారు, మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది. సో మీరు ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయిపోయారు. సో ఖచ్చితంగా వాళ్ళు మీ దగ్గరికి అయితే వస్తారు. ఎలా అయితే వెళ్ళిపోయారో కానీ వదిలి వెళ్ళి వాళ్ళు ఉండలేరు, ఎందుకంటే వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు. బట్ ఇప్పుడైతే మళ్ళీ రావాలనుకుంటున్నారు, ఎందుకంటే మళ్ళీ మీతో బాండింగ్ అనేది ఉంది. సో క్లోజ్ బాండింగ్ ఉంది, మళ్ళీ మీతో కాంప్రమైజ్ అవ్వాలి. సో మళ్ళీ కాంప్రమైజ్ అవుతారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తారు వీళ్ళు. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, I claim it అని పెట్టండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా తెలియకపోతే వాళ్ళకు కూడా మీరు మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, క్లైమ్ చేసుకోండి, ఏంజల్ నెంబర్ టైప్ చేయండి త్రిబుల్ టూ. సో మీకు గుడ్ గుడ్ డేస్ అంటే రాబోతున్నాయి, ఒక మంచి రోజులని మీకు ఎలా తెలుస్తాయంటే మీకు ఏంజల్స్ నెంబర్ కనిపించడము, మీ కలలో మీ పర్సన్ రావడము, ఏంజల్ నెంబర్స్ కనిపించడము, బటర్ఫ్లైస్ రావడము, మీ విడిగా మీకు కల్లో కానీ డ్రీమ్లో కానీ బయట కానీ బటర్ఫ్లైస్ కనిపించడము, ఏంజల్స్ నెంబర్ కనిపించడము, సో అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. సో మీ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారు, ఖచ్చితంగా వస్తారు, క్లెయిమ్ చేసుకోండి. జనవరిలో మేబీ చాలామందికి రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది, రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, సో రావాలనుకుంటున్నారు, వస్తారు. సో క్లెయిమ్ అయితే చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, సో వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? Thank you very much.